అంతా పెళ్ళిళ్ళు చేసుకుంటారు అందరూ.
దేవసత్వాక్షునార్బాహుభ్యాం పుష్టహస్తభ్యాం. ఒకసారి అందుకోసమే చెప్తా ఉండేది, దంపతులు ఎట్లా అంటే ఆలుమొగుడు ఒకసారి బొట్టు కట్టినాము అంటే ఆడబిడ్డ తండ్రి కష్టపడి సాకింటాడు 20 ఏండ్లు, తల్లి కష్టపడి పెంచింటుంది 20 ఏండ్లు ఒక ఆడబిడ్డని.
లే నువ్వు, లే నువ్వు అట్లా పో. లే.
చూడండి, అక్కడ ఆడబిడ్డ వాళ్ళ అప్ప వాళ్ళంతా కాకుండా వాళ్ళ బంధువులు ఎంతమంది ఉంటారో అందరితో కూడా సత్సంబంధం పెట్టుకుంటుంది అనమాట. ప్రీతి వాత్సల్యము అంతా ఉంటుంది అక్కడ. ఏమే పుట్టింట్లో మనం పెండ్లి అని నిశ్చయం అవుతా ఉన్నట్టే మనం బొట్టు కట్టేసి చేయి పట్టించినాము, పాణిగ్రహణం చేసినాము అంటే వాళ్ళందరినీ ఇడిచిపెట్టేసి మన ఇంటికి వస్తుంది ఆడబిడ్డ. వస్తుందా లేదా? అందరినీ ఇడిచిపెట్టేసి వస్తుంది. మన ఇంటికి వచ్చినప్పుడు అక్కడదంతా మర్చిపోతుంది చూడే. మళ్ళీ ఇక్కడ వచ్చిన తక్షణం మన ఇంట్లోకి ఇక్కడ మళ్ళీ పెండ్లి, మళ్ళీ సంతానము, మళ్ళీ అత్త మామ, వీళ్ళే నా తల్లి తండ్రి అనుకొని సంసారం చేసుకొని పోతుంది. అంత త్యాగం చేసి వచ్చే ఆడదాన్ని ఒకసారి పెళ్లి చేసుకున్నామంటే భర్త ఎట్లా చూసుకోవాలప్ప అంటే ప్రీతిగా సమృద్ధిగా చూసుకోవాలి. అట్లా అని తిట్టేది కొట్లాడుకునేది ఇవంతా మామూలు, అన్ని సంసారాల్లోనూ కొట్లాట్లు ఉంటాయి, తిట్టుకుంటారు. కానీ అవి ఎట్లుండాలప్ప అంటే కోపం వచ్చినప్పుడు మాత్రమే తిట్టాలా, మళ్ళీ క్షణానికి మర్చిపోవాలా, మళ్ళీ ఒకటి అయిపోవాలా అల్లు మొగుడు.
అదే.
చూడు, దీన్నే సంసారం అనేది. అందుకోసమే ఆ బంధం అట్లుండాల, అప్పుడే సంసారం బాగుండేది. ప్రీతి ఉండాలి ఒకరిపైన ఒకరికి. ఏదో మామూలుగా అయిపోయి బొట్టు కట్టినప్పుడు సంసారం చేస్తాడమా అనేది ఉండకూడదు. ప్రీతిగా చేయాల సంసారం, అప్పుడే బాగుండేది. అదే దాంపత్య జీవనము అనేది దాన్నే. ఇప్పుడు ఎలా మీకు పురాల్లో రేపిస్తే అంటే అప్పటి నుంచి ఎలా అయిపోలేదు స్వామి ఏమన్నా మర్చిపోయినాడేమో అనుకునేరా. గణపతి పూజ అయింది, ఎవరికి ఏమేపించలే, వాడే ఫస్ట్ పూజ అందుకోవాలా మనకి, వాడే ఫస్ట్ హోమాలు అందుకోవాలా, తర్వాత అన్ని దేవుళ్ళకే హోమాలు వస్తాయన్నమాట. నవగ్రహాలు మన జీవనాన్ని నడిపేది వాళ్లే. వాళ్ళని ప్రార్థన చేసుకోండి, సూర్యుడిని ప్రార్థన చేసుకోండి. పక్కలనే ఉన్నాడు సూర్యాయ నమః. నువ్వే పాప. ఓం ఆ సత్యేన రస వర్తమానో నివేశేన వ్రతం మర్త్యంచ. ఇంకా రెండే అంజే హిరణ్యైన సవితారతేన దేవో యాదివోన. ఆ పక్కల్లో పెట్టు, పక్కల్లో దావుండే తో పెట్టు, అవే అట్టుకునేస్తాయి.
పక్కలో నిలబెట్టు.
పక్కల్లో పెట్టి ఖాళీ ఉండే దగ్గర అట్లా ఈ పక్క ఖాళీ ఉండే దగ్గర పెట్టు. ఓ ఓ దండిగా ఖాళీ ఉంది. ఎయ్ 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 ఎయ్. ఆ సత్యేన రస వర్తమానో నివేశేన మృతం మర్త్యంచ హిరణ్యేన సవితారతేన సాలే
మృతహిరణ్యేన సవితారతేన భువనాని పశ్యన్ అగ్నిం దూతం మృణీమహే. సూర్యగ్రాయ స్వాహ సూర్యగ్రాయ దన్న
స్వాహ.
ఓం ఓం ఆకృష్ణేన వర్ధసా ఇదన్న ఉమా.
సూర్య ఏవైనా ఏ సూర్యాయ గ్రహాయ ఇదన్న మమ. ఓం సత్యేన రస వర్తమానో నివేశేన మృతం మర్త్యంచ హిరణ్యేన సవితారతేన దేవో యాతి భువనాయ పశ్యన్ స్వాహ.
ఓం ఆకృష్ణేన వర్ధసా వర్తమానవేశన్నాం సూర్యగ్రాయ దన్న ఉమా.
ఆ సత్యేన రస వర్తమానో నివేశేన మృతం మర్త్యంచ హిరణ్యేన సవితారతేన దేవో యాతి భువనాయ పశ్యన్ స్వాహ.
సమయ
సూర్యగ్రహాయ ఇదన్న మమ యజమానస్య సూర్యగ్రహ పరిపూర్ణ ఫల ప్రసాద నేను తీసుకోవాలా?
సూర్యగ్రాయ దన్న ఉమా. ఓం ఆకృష్ణేన వర్ధసా పరిపా ప్రసాద సిద్ధిరస్వ.
పరిపూర్ణ ఫల ప్రసాద సిద్ధిరస్వ.
స్వామి.